హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. So welcome back to my channel. మీకు అందరికీ కూడాను Gowri పండుగ శుభాకాంక్షలు. నా పండుగ ప్రిపరేషన్స్ అంతా స్టార్ట్ అయ్యింది. అండ్ దేవుని దగ్గర అలంకారం చేసుకుంటున్నాను. నా పాత వీడియోలో చూస్తున్నారంటే వెనకటి రోజు పండగకి ఏమేమి కావాలో అన్నీ రెడీ చేసుకునిందని అయితే అయింది. ఎర్లీ మార్నింగ్ లేచి స్నానం చేసుకొని రెడీ అయ్యి వచ్చి ఇంకా పూజ దగ్గర అలంకారం ఒకటే పెండింగ్ ఉండింది. సో అదైతే అమ్మవారికి ఫస్ట్ పూలంతా పెట్టి ఆ మల్లెపూల హారము, తర్వాత శామంతులు రోజులు మిక్స్ చేసి హారంలాగా కుట్టుకున్నాను. సో అది కూడా అమ్మవారికి పెట్టాను. అదైన తర్వాత ఇంకా మనము బ్యాక్ సైడ్ రెగ్యులర్గా పెట్టుకునే ఫొటోస్, విగ్రహాలు ఇక్కడ నేను దేవునికి అలంకారం చేసుకున్నాను. నాకైతే చాలా చాలా ఇష్టము పూజ రూమ్లో అన్నీ ఇలా సర్దుకోవటం అంటే, అండ్ అమ్మవారికి అలంకారం చేయటం అంటేను అంతే చాలా బాగా కనిపిస్తుంది. అండ్ మనకి కళ్ళుకు చూస్తూనే ఉందాము అనేలాంటి సంతోషం. ఇక్కడ చూసారా ఫేస్ ఎంత బాగా కనిపిస్తుంది, చాలా బాగుంటుంది అనమాట ఇలా చేసుకోవటము. అండ్ మనకు ఒక ఇంటికి ఒక పాజిటివ్ ఎనర్జీ కానీ, ఒక మనకు ఆ రెడీ చేసుకునే ఒక ఇంట్రెస్ట్ కానీ, ఇవన్నీ వచ్చేసి చాలా ఒక పాజిటివ్ ఫీలింగ్స్ ఇచ్చేలాంటి విషయం అన్నమాట. ఇక మనము Gowri పండుగ చూసామంటే ఆ పెళ్ళిలో చేపిస్తారు కదా Gowri పూజ, అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. Gowri పూజ అప్పుడు పెళ్ళిలో చేపిస్తారు. అదైన వెంటనే పెళ్ళైన five years nine years Mangala గౌరీలు చేస్తారు ఎవ్రీ ఇయర్. అదైన తర్వాత ఇంకా సంవత్సరానికి ఒక మాట వచ్చే Vinayaka Chaturthi ముందు రోజు Gowri పండుగ. సో ఈ మూడిట్లోనూ లైక్ చాలామంది ఇంట్లో ఇదైతే ఫాలో అవుతున్నారు. ఇక్కడ మా ఇంట్లో కూడా నన్ను ఈ మూడు వ్రతాలు చేపిస్తారు. And at the same time వచ్చేసి మనకు Mangala gowri నోములు కూడా నన్ను ఎవ్రీ ఇయర్ ట్యూస్డే ట్యూస్డే వస్తుంది కదా. సో అప్పుడు మనం ఇంత గ్రాండ్గా చేసుకోకపోయినా కూడాను దానికని పద్ధతి డిఫరెంట్గా ఉంది, బట్ సిమిలర్ ఒకేలాగా ఉండదు. పెళ్ళిలో ఒకలాగా వస్తుంది ప్రొసీజర్ ఒకటి, Mangala gowri చేపించేది శ్రావణ మాసంలో వచ్చేది అవి ఒకలాగా ఉంటుంది. ఇప్పుడు మనము భాద్రపద మాసంలో వచ్చే Gowri వ్రతము ప్రొసీజర్ డిఫరెంట్గా ఉంటుంది. కొన్ని స్టెప్స్ సిమిలర్, కొన్ని స్టెప్స్ అయితే డిఫరెంట్గా ఉంటుంది. అండ్ అవి వచ్చేసి నేను కంప్లీట్గా ఒక్కొక్క వీడియోనే చేస్తాను, ఫ్యూచర్లో చేసినప్పుడు పెడతాను. ఇప్పట్లో అయితే నేను ఎక్కడ పెళ్ళిలో అయితే మా సిస్టర్ పెళ్ళిది వీడియోస్ ఉంటే నేను చూసి ఆ ప్రొసీజర్ నేను తెలుసుకొని కావాలా అంటే మీకు కూడా చెప్తాను. అండ్ మంగళ గౌరీలో అంటే అవి కూడాను నాదైతే అయిపోయింది. మా సిస్టర్ది నేను తను చేసేటప్పుడు వీడియోస్ చేసి అది పెట్టమంటాను, తనది తనది ఇంకా కంప్లీట్ అవ్వలేదు. అండ్ ఇట్లా నేను దేవుని దగ్గర అంతా అయిన తర్వాత ముగ్గు అయితే పెట్టుకుంటున్నాను. అండ్ స్టెన్సిల్లోనే ముగ్గు పెడుతున్నాను, అచ్చులాగా చాలా బాగా వస్తుంది డిజైన్స్ కూడా దీంతో. అండ్ ఇక్కడ బ్రౌన్ ఫ్లోరింగ్ ఉండేదానివల్ల చాలా బాగా కనిపిస్తుంది. అండ్ బియ్యం పిండితో పెట్టుకుంటున్నాను ముగ్గు. అండ్ పసుపు గౌరమ్మ కూడా చేసి పెట్టుకున్నాను. సో ఇలా దేవుని దగ్గర అంతా కంప్లీట్గా అన్నీ రెడీ చేసుకున్న తర్వాత నేను నైవేద్యం అయితే చేసుకుంటున్నాను. ఆ నైవేద్యానికి సింపుల్గానే పళ్ళు అన్నీ పెట్టుకున్నాను. అదైన తర్వాత కొంచెము లెమన్ రైస్, తర్వాత పాయసం చేసుకుందామని నైవేద్యానికి. సో ఆల్రెడీ నేను సక్కు బియ్యం వస్తుంది కదా, అది ఉడకపెట్టి పాలు వేసి అవన్నీ అయిపోయింది. అండ్ సేమియా కూడా ఫ్రై చేసి పెట్టుకున్నాను గీలో. అది అయిన తర్వాత ఇంకా ద్రాక్షి, తర్వాత ముంత మామిడి పప్పు అవి కూడాను ఆయిల్లో ఫ్రై, ఆయిల్ కాదు గీలో ఫ్రై చేసి పెట్టుకున్నాను. అదైన తర్వాత ఇంకొక పక్కన అన్ని లైక్ మనకు లెమన్ రైస్కి కావాల్సిన ఐటమ్స్ అంతా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంకా తర్వాత పెట్టుకోవటం అంతే. రైసు అయిపోయింది. తర్వాత పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు, లెమన్, సో ఇవన్నీ పెట్టుకున్నాను. అండ్ పండగల పూటలో ఆల్మోస్ట్ నేను ఆనియన్స్ కానీ ఇంకా గార్లిక్ ఇలాంటివంతా ఏది వాడనమాట. అండ్ మనకు అవన్నీ వచ్చేసి లైక్ నైవేద్యానికి యూజువలీ ప్రిఫర్ చేయరు కదా, కాబట్టి నేను అలాగే ఫాలో అవుతున్నాను. అదైన తర్వాత ఇక నైవేద్యం ముగిసిన వెంటనే పూజ అయితే స్టార్ట్ చేసుకుందాం అనేసి నేను యూజువలీ ఒబ్బట్టు హోలీగే అంటారు కదా, అది కంపల్సరీగా చేస్తారు చాలామంది ఇంట్లో గౌరమ్మ పండగకు. ఇప్పుడు నాకైతే కొంచెం కష్టమవుతుంది దేవుని దగ్గర చేసుకొని నేను ఒక్కతే ఇవన్నీ చేసుకోవాలి కదా. అండ్ నాకు వర్కింగ్ ఉండేదానివల్ల ఒబ్బట్టు అయితే చేసేదానికి నాకు కుదరట్లేదు టైము. అండ్ ఏ ఇయర్ గౌరమ్మ పండగకు నేను మా అమ్మ వాళ్ళు ఎవరైనా మా సిస్టర్సు అలా వచ్చినారంటే చేసుకుంటాను, లేకపోతే ఇలాగే సింపుల్గా నా చేతిలో ఏది కుదురుతుందో ఆ టైంకి అలా నైవేద్యానికి పెట్టుకుంటాను. బట్ అది ఓకే, ఇంకా మనం ఏం చేయలేము, టైం లేదు అనేటప్పటికీ ఆ నైవేద్యానికి ఎలాగైనా దేవునికి పెట్టిన తర్వాత దాన్ని మనమే తీసుకుంటాము కాబట్టి నా చేతిలో ఎంత కుదురుతుందో అలా నైవేద్యానికి అయితే రెడీ చేసుకున్నాను. ఇక పాయసం అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. అండ్ లెమన్ రైస్కి కూడా నన్ను ఇవి కలిపేస్తే అయితే నాకు నైవేద్యంకి అయితే రెడీ అయిపోతుంది. అండ్ పండగ రోజులో మనము నైవేద్యానికి అంత ముందే ప్లాన్ చేసుకొనేస్తే అయితే ఈజీ అవుతుంది. లాస్ట్ మినిట్లో అంటే చాలా టైం పడుతుంది. నేను ముందే అనుకున్నాను ఇవి చేసుకోవాలనేసి, సో కాబట్టి దానికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను కాబట్టి నాకు చాలా త్వరగా అయింది. సింపుల్ రెసిపీనే కావచ్చు, బట్ టైం అంటూ పడుతుంది కదా. ఇలాంటి టైంలో అయితే టైం సేవింగ్ టిప్స్ అయితే ఫాలో అవుతేనే కరెక్ట్ టైంకి అవుతుంది, పూజ కూడా అయిపోతుంది. కాబట్టి కొంచెం అంతా నన్ను నేను ఏదేది ముందే రెడీ చేసి పెట్టుకునేకి అవుతుందో అలాంటివంతా రెడీ చేసి పెట్టుకున్నాను. అండ్ ఆల్రెడీ నిమ్మపండు రసం కూడా పిండి ఒక బౌల్లో పెట్టేశాను. అండ్ ముంత మామిడి పప్పు ఇలాంటివంతాను ముందే నేను నేను ఫస్ట్ లైక్ ఫ్రై చేసుకొని పెట్టుకున్నాను కాబట్టి. అండ్ సేమియా కూడాను నాకు త్వరగా అయింది. ఒక పక్కన ఇక్కడ ఫ్రై అవుతూ ఉంటే అక్కడ చేసుకొని రైస్ పెట్టుకుని అలా ఇటుపక్క అటుపక్క రెండు పక్కల పని చేసుకుంటూ. అండ్ ఏలక్కి పొడి కూడా అంతే, అది నేను ముందే కొంచెం చేసి పెట్టుకుంటాను ఎవ్రీ మంత్ కొంచెం కొంచెము. ఏదైనా స్వీట్స్ చేయాలా అంటే ఈజీగా వేసేయచ్చు. సో లెమన్ రైస్ అయితే ఇలా రెడీ అయిపోయింది. అండ్ నేను శనగ్గింజలు అయితే వేయలేదు. అండ్ మా ఇంట్లో అంతగా ఇష్టపడరు. కాబట్టి ఇంకా మాకు లంచ్కి కూడా నేను అదే పెట్టుకున్నాను. నాకు ఇంకా ఏమి వంట అయితే సపరేట్గా చేసేదానికి కుదరదు అనేసి నేను, కాబట్టి అదంతా అయిపోయింది. ఇంకా ఇదంతా అయిన తర్వాత దేవుని దగ్గర పసుపు కుంకుమ పెట్టుకొని దీపాలు అన్నిటికీ ఉన్న విగ్రహాలకు అన్నిటికీ కుంకుమ పెట్టేసి కింద తర్వాత నేను పసుపు గౌరమ్మకి అన్ని దీపాలకు పెట్టుకోవాలి. యూజువల్లీ ఎప్పుడు డైలీ కూడా మనము పూజ చేసేటప్పుడు కలశంకి కానీ దీపంకి కానీ కుంకుమ బొట్లు పసుపు కుంకుమ రెండు పెట్టుకొని అమ్మవారికి పెట్టేసి నేను నా పూజ అయితే ఇలా స్టార్ట్ చేసుకున్నాను. సో ఎప్పుడు వచ్చేసి భాద్రపద మాసంలో Vinayaka Chaturthi అండ్ Gowri పండుగ వచ్చేసి కొంచెము లైక్ కనెక్టెడ్ లాంటి festival అనమాట నాకు. ఎందుకంటే మా పెళ్ళైంది కూడా భాద్రపద మాసంలోనే. సో నా Vinayaka Chaturthi అయిన టూ డేస్కి నా పెళ్ళైంది. సో కాబట్టి నాకు అది లైక్ ప్రిపరేషన్స్ అంతా వెళ్తూ ఉండింది కదా, సో అవన్నీ వచ్చేసి బాగా గుర్తుకొస్తాయన్నమాట. సో ఇలా అయితే పూజ అయితే స్టార్ట్ చేసుకున్నాను. అండ్ అమ్మవారి అష్టోత్తరము తర్వాత ఇంకా నేను నైవేద్యాన్ని పెట్టుకొని వాయనం ఇవ్వటము, మనం ఏమేమైతే దేవునికి రెడీ చేసుకున్నామో అవన్నీ ఒక్కొక్కటే నేను ప్రొసీజర్గా ఫాలో అయ్యి పూజ అయితే స్టార్ట్ చేసుకున్నాను. అండ్ ఆ పండగల్లో చేసే ప్రతి ఒక్క ప్రొసీజర్కు మనకు ఒక ఎందుకు ఆ పద్ధతి పాటిస్తారు, చెయ్యాలి అనే విషయము మనలాంటి యంగ్ జనరేషన్స్కి నాన్నను మన అమ్మమ్మలు నానమ్మలు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర అడిగితే పర్ఫెక్ట్గా ఆన్సర్ ఉంటుంది. అండ్ వాళ్ళు మనకు విత్ రీజన్ చెప్తారనమాట. మనకు అంత కంప్లీట్ ఐడియా అయితే ఉండదు, కొన్ని విషయాలు తెలిసి ఉంటుంది, కొన్ని విషయాలు ఐడియా ఉండదు. అండ్ ఈవెన్ మన పేరెంట్స్ కొన్ని కొన్నే తెలిసి ఉంటుంది. అన్నీ విత్ రీజన్ అయితే నేను చాలామందిని చూశాను, అందరికీ అంత పెద్దగా ఐడియా ఉండదు చెప్పేది కూడా. ఎందుకంటే మా పెద్దవాళ్ళు చెప్పారు కాబట్టి మేము పాటిస్తాము అనేది నేను చాలా విన్నాను యాక్చువల్లీ. బట్ అమ్మమ్మలు నానమ్మలు ఉన్నారు కదా, ఆ ఏజ్ వాళ్ళని ఏ సెవెంటీ ఎయిటీ ఇలా ఏజ్ ఉండే వాళ్ళని అడిగితే వాళ్ళ జనరేషన్స్లో అయితే వాళ్ళకు ప్రతి దానికి ఒక్కొక్క సామెతకి కానీ ఒక్కొక్క పద్ధతికి కానీ రీజన్ ఏమి అనేది వచ్చేసి చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు చేస్తారు. మీ ఇంట్లో ఉంటే కూడా నేర్చుకోండి, ఎందుకంటే అవన్నీ మనం చేసేదానివల్ల ఇప్పుడు కొన్ని అడిగితే చేస్తారు, అందుకే నేను చేస్తాను అని చెప్తాము, కానీ ఎందుకు చేస్తారు అనే ఒక రీజన్ కనుక్కోవటం కూడా it's all interest అనమాట. ఖచ్చితంగా నేర్చుకుని మనం నలుగురు చెప్తూ మనల్ని అడిగిన వాళ్ళకి మనము చెప్పచ్చు ఎందుకు చేస్తారు అని ఒక ఐడియా ఉంటే చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. సో మా ఫ్యామిలీలోనూ అలా ఉన్నారు. ఖచ్చితంగా వీడియోస్లో చేసేటప్పుడు నేను కనుక్కుంటాను ఏ పద్ధతికి ఏం రీజన్ అనేసి నేను వన్ ఒక్కొక్కటే ప్రొవైడ్ చేయడానికి కూడా ట్రై చేస్తాను. సో ఇప్పుడు నా పూజ అయితే ఇలా నేను Gowri అష్టోత్తరంతో నేను ముగించుకున్నాను.
మీరు ఇంకొకటి అబ్జర్వ్ చేశారంటే నేను స్టార్టింగ్లో కనిపించే వీడియోస్కు పూజ అయిన తర్వాత కనిపించే వీడియోస్కు చాలా డిఫరెన్స్ ఉంటుంది. అదేమంటే అమ్మవారికు అండ్ ఇక్కడ పూజ దగ్గర ఫుల్ కంప్లీట్గా ఒక కళ అనేది చేంజ్ అయిపోతుంది అనమాట. మీరు అప్పుడు పూలు పెట్టింటారు, అప్పుడు పసుపు కుంకుమ పెట్టింటారు, దీపం వెలిగించింటారు. బట్ మీరు ఆ పూజ చేసుకుంటారు కదా, అది అయిన తర్వాత మీరు చూసారంటే కంప్లీట్గా ఆ ఓవరాల్ ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది మీకు చాలా బాగా తెలుస్తుంది. కంప్లీట్గా కళకళలాడుతుంటుంది, డిఫరెన్స్ చాలా ఉంటుంది. అబ్జర్వ్ చేసి చూడండి మీరు ఎప్పుడైనా. మనం అలాగే పెట్టడానికి పూజ అయిన తర్వాత ఆ ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది స్ప్రెడ్ అవ్వడానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. అది నాకైతే చాలా బాగా అనిపిస్తుంది, లైక్ నా ఫీలింగ్ అనమాట అది. మీరు ఒక మాట చేసి ట్రై చేసి చూడండి. అండ్ మీరు ఇనిషియల్లీ వీడియో చూస్తూ వస్తుంటే కూడా మీకు తెలుస్తుంది. నేనైతే అది చాలా హండ్రెడ్ పర్సెంట్ కాన్ఫిడెన్స్తో నమ్ముతాను ఆ డిఫరెన్స్ ఉందని. ఈవెన్ ప్రసాదం కూడా అంతే, దేవునికి నైవేద్యం పెట్టిన ప్రసాదానికి మనం ఇంకొక బౌల్లో కిచెన్లో పెడితే ఆ టేస్టు ఈ టేస్టు మారుతుంది. What is the difference అనేది ఖచ్చితంగా తెలుస్తుంది. That is positive energy అంతే. అది మనం నమ్మితేనే. సో ప్రతి ఒక్క పని చేసేటప్పుడు కూడా నమ్మి చేసామంటే మనము ఆ భక్తితో ఓకే ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంది అనే ఒక దీంతో ఒక పర్పస్ అనుకొని మనం చేసామంటే ఏ ఒక్క విషయంలో అయినా ఖచ్చితంగా మనము ఆ ఒక్క భక్తిని అయితే చూడొచ్చు. సో అగరత్తులు వెలిగించి ధూపం చూపించి మనం ఏమేమైతే ఆ దేవునికి వాయనము, తర్వాత ప్లేట్లో పసుపు కొమ్ములు, తర్వాత వక్కలు ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అవన్నీను తర్వాత నైవేద్యం ప్రతి ఒక్కటిను అమ్మవారికి మనము ఇచ్చేలాగా మనసులో అనుకొని అమ్మవారికి ఫస్ట్ వాయనం ఇచ్చేసి తర్వాత మనము ఇంకా మిగతా వాయనాలు పెట్టుకున్నాం కదా, అవి అయితే మనకు ఫస్ట్ వచ్చేసి ఇంట్లో ఆడపడుచులు అంటే మా హస్బెండ్తో సిస్టర్స్ అక్క కానీ చెల్లెలు కానీ ఉంటే వాళ్ళకి ఇచ్చేదైతే చాలా మంచిది. బట్ మా ఆయనకు వచ్చేసి బ్రదర్ అంతే ఉండేది, సో సిస్టర్స్ అంతా లేరు కాబట్టి ఇంకా పిలిచి ఆ వాయనం ఇచ్చే అలవాటు అయితే లేదు. కాబట్టి నేనైతే సపరేట్గా పెట్టుకున్నాను. వీళ్ళు వాళ్ళు అనేసి నేను కాదు, ఎవరు ఆ టైంకి అవైలబిలిటీగా ఉంటారో ఫ్రెండ్స్ కావచ్చు, లేకపోతే ఇంటి పక్కన మా అపార్ట్మెంట్లో ఉండే వాళ్ళు కావచ్చు, మా సిస్టర్స్, మా మా అమ్మ, ఎవరు వస్తే వాళ్ళు ఉంటారు కదా. ఒక్కొక్క ఇయర్ ఒక్కొక్కరు ఎలా కుదురుతుందో అలాగా నేను ఎవరున్నారో వాళ్ళకి ఆ వాయనం ఇవ్వడానికైతే అలా జరుగుతుంది. ఎందుకంటే నాకు ఒక్కరే ఇలాంటి వల్ల అలాంటి వల్ల కావాలి అంటే అంత అది కుదరదు. నేను అవన్నీ అయితే నమ్మను, మనం ఎవరికైనా ఇవ్వచ్చు. అండ్ పసుపు కుంకుమ అనేది వచ్చేసి వీళ్ళకే వాళ్ళకే అనేది అయితే లేదు. And at the same time వచ్చేసి మనం అలా పార్షియాలిటీ చేసేది కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే అది ఒక ఈ ఈ దాని వల్ల కాస్ట్ వల్లనో లేకపోతే ఇంకే దాని వల్లనో మనము పసుపు కుంకుమ ఇవ్వడానికి కానీ అలా ఒక భేదభావం చేసేదైతే కరెక్ట్ కాదు. అన్నీ ఈక్వలే, మనం ఎవరికి ఇచ్చినా కూడా దాని యొక్క ఫలితం అయితే అలాగే ఉంటుంది అని అయితే నేను చాలా నమ్ముతాను.
ఇక్కడ మన అపార్ట్మెంట్లో మెయింటెనెన్స్ టీంలో కొంతమంది ఆడవాళ్ళు కూడా ఉంటారు. సో వాళ్ళు కూడా నన్ను నేను ఎన్నో మాటలు వాళ్ళకు కూడా ఇచ్చాను. అండ్ ఒక్కటేమంటే వాళ్ళకి ఇచ్చినప్పుడు వాళ్ళ మొహంలో ఉండే సంతోషము చాలా చాలా ఒక సాటిస్ఫాక్షన్ ఇస్తుంది, చాలా సంతోషంగా ఫీల్ అవుతారు. అండ్ ఎవ్రీడే మాట్లాడిస్తారనమాట వాళ్ళ ఇంటి దగ్గర వచ్చినప్పుడు కూడాను మనకు ఆ ఒక వాళ్ళు మనల్ని చూసే విధానం కానీ మాట్లాడే విధానం కానీ మనకెంతో ఒక సంతృప్తి కలుగుతుంది. అండ్ లేని వాళ్ళకి ఇవ్వటం అనేది అది ఎప్పుడూ సాటిస్ఫాక్షన్ ఉంటుంది మనకు కూడా. And at the same time వాళ్ళు ఫీల్ అవుతారు కదా, అది కూడా నాకైతే చాలా సాటిస్ఫాక్షన్ ఇస్తుంది. కాబట్టి నేను అయినంత ఎక్కువగా వాళ్ళకి ఇవ్వడానికైతే నాకు సంతోషం అయితే ఉంటుంది. కాబట్టి మనము తెలుసుకోవాల్సిందే ఒక విషయం ఏమంటే పసుపు కుంకుమ పువ్వులు కానీ ఒక తాంబూలం కానీ అది ఎవరికైనా ఇవ్వచ్చు. అది పాటించే దానివల్ల అందరూ సంతోషంగా ఉంటారు. భేదభావం అనేది అయితే ఏమీ లేదండి, అందరూ ఒక్కటే కదా. కాబట్టి మనము దాంతో ఏ ఒక్క చిన్న ఇది చేసి వేరే వాళ్ళని బాధ పెట్టేది అయితే చేయకూడదు అనే ఉంటుంది. అందరూ సంతోషంగా ఉండాలి ఉండాలి దాంతో మనము సంతోషంగా ఉండొచ్చు. సో ఇలా అయితే చిన్నగా నా Gowri పూజ అయితే ముగించుకున్నాను. మీకు అందరికీ ఇష్టమైంది అనుకుంటున్నాను. సో ఎలా ఉండింది ఈరోజు పూజ అండ్ మీకు ఏమైనా దీంతో నేను ఏదైనా తప్పు నేను దేవుని దగ్గర మొక్కునేది అంటే ఏదైనా ఒక మిస్టేక్స్ నాకు తెలియకుండా చేసిండే ఉంటే అమ్మ క్షమించు అనేసి నేను మొక్కుంటానమాట. సో అలాగే ఏదైనా మిస్టేక్స్ ఉంది అంటే సో మీరు నాకు చెప్పచ్చు, నేను అదైతే కరెక్ట్ చేసుకుంటానమాట. సో మీకు అందరికీ నా ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త యూజర్స్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని. See all in the next video. Until then take care, bye bye.